విపరీతమైన విపరీతమైన కష్టం, నిరంతర సాధన, నిజమైన సేవ, సద్గురువు శరణాగతి, ఇవే మన విజయానికి కావలసిన ఆయుధాలు. వెనక్కి చూడకండి, ముందడుగు వేయండి అంటూ మీ ముందుకొచ్చిన ఈ మిత్రుడు మీ మిత్రుడు రాజేష్. నెట్వర్క్ మార్కెటింగ్ బంధువులందరికీ స్వాగతం, సుస్వాగతం. కొంతకాలం నుండి మన యొక్క ఛానల్ కుటుంబ సభ్యులు అడుగుతున్నారు, సార్ మేము మీ యొక్క Money engineering Course అటెండ్ అయ్యాము, మాకు చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది, మరి సెకండ్ బ్యాచ్ ఎప్పుడు ఉంటుంది సార్, మా టీము వాళ్ళు వెయిట్ చేస్తున్నారు అని చాలామంది మిత్రులు అడుగుతూ ఉన్నారు. నెట్వర్క్ మార్కెటింగ్ కంపెనీలకి అతీతంగా నిజంగా నిజాయితీగా ముందుకు వెళుతూ ఖచ్చితంగా నెట్వర్క్ మార్కెటింగ్లో ఎదగాలనే సత్సంకల్పం ఉన్న ప్రతి ఒక్కరికి అందరికీ ఉపయోగపడేలా అందరినీ ఆహ్వానిస్తూ గర్వంగా జూలై ఫస్ట్ తారీఖు నుండి జూలై పదకొండు తారీఖు వరకు పదకొండు రోజులు మనీ ఇంజనీరింగ్ సెకండ్ బ్యాచ్ ని మనం రిలీజ్ చేస్తున్నాం. ఈ సెకండ్ బ్యాచ్ కి అటెండ్ అవ్వటం ద్వారా మీరు ప్రతిరోజు పదకొండు రోజుల వరకు ఒక దీక్షలాగా, ఒక యజ్ఞంలాగా దీన్ని మీరు ఉపయోగించుకోగలుగుతారు. ఇందులో రెండు భాగాలుంటాయి మిత్రులారా. మొదటి భాగం థియరీ, రెండో భాగం ప్రాక్టికల్స్. మొదటి భాగం రోజు రాత్రి ఎనిమిది గంటల నుండి ఎనిమిది గంటల నలభై నిమిషాల వరకు ఉంటుంది. రెండో భాగం ప్రాక్టికల్స్ మార్నింగ్ ఐదు గంటల నుండి ఐదు గంటల నలభై నిమిషాల వరకు జరుగుతుంది. థియరీలో మనం ఏం నేర్చుకుంటాం? మనీ సిరీస్ అంటే మనీ సీక్రెట్స్, మనీ రహస్యాలు, మనీ మంత్రాలు, మనీ యంత్రాలు, మనీ తంత్రాలు, మనీ సిద్ధులు, మనీ శక్తులు. అసలు డబ్బంటే ఏమిటి, ఎక్కడుంటుంది, ఎలా ఉంటుంది, ఎలా వస్తుంది, ఎందుకు వస్తుంది అనేటటువంటి నిగూఢ రహస్యాలన్నీ మనం ఈ పదకొండు రోజులు ప్రతిరోజు నలభై నిమిషాలు నేర్చుకుంటూ ఉంటాం. ఇది థియరీ. రెండో పార్ట్ దీన్ని ఏమంటాం, ప్రాక్టికల్స్ అంటాం. ఈరోజు మీరు మార్కెట్లో చూస్తే మనీ సీక్రెట్స్ పేరుతోని మార్కెట్లో చాలా మంది కోర్సెస్ ఇస్తున్నారు. పదివేల నుండి మొదలుకొని లక్ష రూపాయల వరకు తీసుకుంటున్నారు. చాలా అద్భుతమైన మెసేజ్ నాలెడ్జ్ ఇస్తున్నారు. కానీ చాలా మంది వాటిని ఉపయోగించుకోలేకపోతున్నారు. కారణం ఏమిటి అంటే అవి ప్రాక్టికల్స్ అందులో లేకపోవటం. అందరి కోసం రిస్క్ తీసుకొని ప్రాక్టికల్స్ కూడా చేపిస్తున్నాం. అనగా అంతర్ముఖ సాధన, ఇది గురుముఖ సాధన. ఇది చేయటం ద్వారా మీ యొక్క ఈ యొక్క నాలెడ్జ్ అనేది ప్రాక్టికల్ గా మారి, పరిణితి చెంది, స్థితిగా మారి మన పరిస్థితులను మార్చుకోవటానికి డబ్బు సంపాదించటం అనేది ఒక అలవాటుగా మారే ప్రక్రియ. దాన్ని కూడా మనం ఇస్తున్నాం. ఈ విధంగా ఈ పదకొండు రోజుల ప్రోగ్రాం స్పెషల్గా మన నెట్వర్క్ మార్కెటింగ్ మిత్రులకి ఇవ్వటం జరుగుతుంది. మరి ఈ కోర్సుకి అటెండ్ అవ్వటానికి ఆసక్తి, ఆశయం కలిగిన మిత్రులందరూ వెంటనే మీరు మీ టీం వారందరూ డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి టెలిగ్రామ్ గ్రూప్లో అసోసియేట్ అయి ఉండండి. ముఖ్య గమనిక, ఈ కోర్సులో కేవలం పదకొండు రూపాయలు మాత్రమే మీ వద్ద తీసుకోవటం జరుగుతుంది. ఇది గురువు యొక్క అనుగ్రహణతో ఉచితంగా ఇద్దామనుకున్నాం, కానీ ఉచితంగా ఇస్తే గురువు గారు అన్నారు ఈ సబ్జెక్టు వారికి ఉపయోగపడదు అన్నారు. కనీసం పదకొండు రూపాయలు తీసుకోవటం ద్వారా ఈ సబ్జెక్టు వారికి ఉపయోగపడుతుంది, ఇది శాస్త్ర ప్రమాణం అని చెప్పారు. అందుకని మీరు ఇది అటెండ్ అవ్వటానికి చేయాల్సిందల్లా పదకొండు రూపాయలు పంపిస్తూ మీ నేమ్, మొబైల్ నంబర్, సిటీ, మీరు వర్క్ చేస్తున్న కంపెనీ తెలియచేస్తూ మీరు ఎన్రోల్ చేసుకోవటానికి మన డిస్క్రిప్షన్లో ఇచ్చిన టెలిగ్రామ్ గ్రూప్లో వెంటనే అసోసియేట్ అవ్వండి. మరో ముఖ్యమైన గమనిక, కేవలం నలభై ఒక్క మందిని మాత్రమే తీసుకుంటున్నాము కాబట్టి ఫస్ట్ నలభై ఒక్కరు ఎవరైతే వస్తారో వారికి ఈ సెకండ్ బ్యాచ్ లో మీరు అటెండ్ అవుతారు. నలభై ఒక్క మంది దాటిన తర్వాత వాళ్ళని థర్డ్ బ్యాచ్ అనగా రెండు నెలల తర్వాత ఇవ్వటం జరుగుతుంది. కాబట్టి ఫస్ట్ నలభై ఒక్కటిలో ఉండటానికి ప్రయత్నించండి. మీ టీము వారందరికీ తెలియచేసి డిస్క్రిప్షన్ లో ఉన్న టెలిగ్రామ్ లో యాడ్ అయి ఉండండి. ఇది నిజంగా మీకు ఉపయోగపడితే మీరు మీ యొక్క అమూల్యమైన సందేశాన్ని కామెంట్ చేయండి. ఇతరులకు ఈ వీడియో అందేలా షేర్ చేసి యూట్యూబ్ ఆల్గరిథంకి మాకు సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ తిరిగి మనం అంటే జులై పద ఫస్ట్ తారీఖు రోజున రాత్రి ఎనిమిది గంటలకి లైవ్ గా మనీ ఇంజనీరింగ్ కోర్సులో కలుద్దాం. All the very best. కుమ్మేసేయండి లీడర్స్.